హరి ఓం. భగవద్గీత సత్సంగ మిత్రులకు ప్రణామములు. 7 అధ్యాయాలు కంప్లీట్ చేసుకుని 8వ అధ్యాయం అక్షర పరబ్రహ్మ యోగంలో ప్రవేశించబోతున్నాం. ఇంతవరకు జరిగిన అన్ని శ్లోకాల నుంచి కూడా టూకీగా మనకి ఈ సామాన్యుడికి ఏం అర్థమైంది అనే విషయాన్ని ఒక్కసారి చిన్నగా పునఃపరిశీలన చేసి ముందుకు వెళదాం. ఈ శరీరంలో జీవి, జీవం అనే రెండు రకాలుగా ఉన్నాం. ఈ జీవం విశ్వవ్యాపకం అయి ఉంది, సనాతనమై ఉంది, అది నిత్యం ఉంటుంది. అయితే అందులో ఈ జీవి అనే ఒక డేటా ఉంది. ఈ డేటా సంకల్ప వికల్పాలను చేస్తూ ఉంటుంది. అది దాని మనస్సు నుంచి పంచ జ్ఞానేంద్రియాల ద్వారా బయటకు వెళ్ళి ఉపాధులను అనుసరించి అక్కడ సంకల్ప వికల్పాలు చేసుకుంటూ ఉంటుంది. ఈ డేటాకి రూట్ కాజ్ ఎక్కడుందంటే బ్రహ్మము అనే మాస్టర్ డేటా నుంచి ఆ బ్రహ్మము యొక్క సంకల్పంలోనిదే ఈ జీవి. అయితే ఈ జీవి ఆ సంకల్ప వికల్పాల నుండి వెనక్కి వచ్చేటప్పుడు, అంటే పంచ జ్ఞానేంద్రియాలను వెనక్కి తీసుకుని మనసులో నిలుపుకుని ఆత్మసంస్థం చేసే ప్రయత్నంలో వాటిని వెనక్కి తీసుకువచ్చి మనసులో కూర్చోపెట్టడాన్ని సమాధి అంటాం. అలా తీసుకువచ్చే ప్రయత్నంలో పొందే భయాన్ని మృత్యువు అంటాం. మనం మృత్యుంజయులం కావాలి. ఎందుకంటే వెనక్కి తీసుకొచ్చి మనసులో కూర్చోపెట్టడం అనేది తప్పనిసరి. అది సాధనలో చేసి మృత్యుంజయులమై మెలకువను సాధిస్తాం, ఆత్మ సంస్థం చేసి ఆత్మను శోధిస్తాం. ఇలా శోధించడంలోనే వ్యక్తి యొక్క అభివృద్ధి ఉంది, అలాగే ఆధ్యాత్మిక అభివృద్ధి కూడా ఉంది. ఈ జ్ఞానాన్ని బోధించే స్థితిలో కృష్ణ పరమాత్మ అర్జునుల వారికి అనేక విషయాలను చెబుతూ, నేనే బ్రహ్మను, నేనే అధ్యాత్మను, నేనే కర్మను, అలాగే నేనే యజ్ఞాన్ని, ఆది యజ్ఞాన్ని అని చెప్పారు. అయితే అర్జునుడు ఈ అక్షర పరబ్రహ్మ యోగంలో ప్రవేశించడానికి ముందు కృష్ణ పరమాత్మను కొన్ని ప్రశ్నలు సంధించాడు. అదే ఈ 1, 2 శ్లోకాలు. కిం తద్బ్రహ్మ, ఆ బ్రహ్మ ఎవరు? కిం అధ్యాత్మం, అధ్యాత్మ ఎవరు? కిం కర్మ పురుషోత్తమ? ఆదిభూతం చ కిం, ఆదిభూతం ఎవరు కూడా చెప్పు. ప్రోక్తం ఆదిదైవం కిం ఉచ్యతే, ఆదిదైవం అని ఎవరిని చెబుతారు? అలాగే రెండవ శ్లోకంలో ఆది యజ్ఞం కథం కో అత్ర దేహే అస్మిన్ మధుసూదన, ఈ దేహంలో ఉండే ఆది యజ్ఞుడు ఎవరు? ప్రయాణకాలేచ, ప్రయాణకాలంలో కూడా కథం చెప్పు. జ్ఞేయో అపి నియతాత్మని, ఎవరిని తెలుసుకోవాలో అది కూడా చెప్పు అని అర్జునుల వారు కృష్ణ పరమాత్మని ప్రశ్నలు అడిగినప్పుడు కృష్ణ పరమాత్మ మనయందు దయతో ఆ చెప్పినటువంటి సమాధానాలు వచ్చే శ్లోకాల్లో తెలుసుకుందాం. అంతవరకు జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.